గాథ సిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా.
శ్రీరస్తు, శుభమస్తు.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
శ్రీ శివసాయి దివ్య మందిరం, టి.టి.డి కళ్యాణమండపం ఎదురు, మంగళగిరి. భక్తులకు శ్రీ షిరిడి సాయినాథుని గురుపూర్ణిమ మహోత్సవ ఆహ్వానము.
భక్తులకు శ్రీ షిరిడి సాయినాథుని గురుపూర్ణిమ మహోత్సవ ఆహ్వానము. స్వస్తి శ్రీ చాంద్రమణేన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆషాఢ శుద్ధ పౌర్ణమిగా అనగా గురుపూర్ణిమ
ది పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం గురు పూర్ణిమ. గురు పూర్ణిమ సందర్భంగా బాబావారికి విశేష పూజ, అష్టోత్తర శతకలశ క్షీరాభిషేకము జరపబడును.
కావున భక్త మహాశయులెల్లరూ ఈ పవిత్ర పుణ్య కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి బాబావారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము.
కార్యక్రమ వివరములు:
ది పది ఏడు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారము ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషములకు కాగడ హారతి,
ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు విఘ్నేశ్వర పూజ, పుణ్యహ వచ్చిన ఉపనిషత్తు మంత్రాలతో నూట ఎనిమిది కలశాలతో అభిషేకం.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు అన్నదానము,
రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు ఉంజల్ సేవ. పూజా నిర్వాహకులు బ్రహ్మశ్రీ గుడవర్తి శ్రీ రంగ వరదాచార్యులు అనగా నాని గారు, మంగళగిరి. ది పది ఏడు రెండు వేల ఇరవై ఐదున పదివేల మందికి పైగా జరుగుచున్న అన్నదాన కార్యక్రమమునకు దాతలు తగు శక్తి కొలది ధన వస్తు రూపంలో విరాళములు ఇచ్చి బాబావారి కృపకు పాత్రలు కాగలరు.
ఈ పై కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా కోరుచున్నాము.
ఇట్లు బాబావారి ఆశీస్సులతో శ్రీ శివసాయి దివ్య మందిరం ట్రస్ట్, మంగళగిరి. వ్యవస్థాపక నిర్వాహకులు కిలారి శివనాగ మల్లేశ్వరరావు, మంజులా గారులు. శ్రీ షిరిడి సాయినాథుని గురు పూర్ణిమ మహోత్సవమునకు అందరూ ఆహ్వానితులే.
ఖురాను బైబిల్ గీత ఒకటని, కులమత భేదం వద్దని.